Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులందరికీ స్వాగతం. నిరంతరం భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని చల్లగా కాపాడాలని ఆ పరమాత్మని నా మనస్ఫూర్తిగా కోరుకునుచు ఉన్నాను. మిత్రులారా, ఈరోజు నేను నా జీవిత చరిత్రలో రెండు మాటలు, ఇప్పుడు నా జీవితం గురించి ఒక రెండు మాటలు మీతో మాట్లాడటానికి నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. నాకు సబ్స్క్రైబర్స్ అయిన నా ప్రేక్షక దేవుళ్ళు మీరు, నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి నా ప్రేక్షక దేవుళ్ళు మీరు, మీ అందరికీ కూడా నా శిరసాభివందనములు తెలియచేయచ్చు. ఒక రెండు మాటలు మీతో నేను మాట్లాడదలుచుకున్నాను ఈ వీడియోలో. సార్, నా పేరు దుర్గాప్రసాద్, మీ అందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి నాకు ఈ నాటక రంగమే అలవాటయిందండి. మా నాన్నగారి ద్వారాగా కళారంగమే, వేరే పని నాకు ఇంకా రాదు. అయితే నా జీవితం అంతా కూడా నాటక రంగంలో ప్రయాణం చేశాను. బాగా నాటక నాటకాలు బాగా ఆడుతున్న సమయం కూడా నేను చూశాను, నా జీవితంలో జరిగినాయి. అయితే స్టేజీ మీద పద్యం పాడి పాడితే ఆ చప్పట్లు, ఆ నీరాజనాలే శాశ్వతం అనుకున్నాను నేను. ఆ భ్రమలో ఉండిపోయి రేపన్నా రోజు ఏంటనేది నేను ఆలోచించుకోలేని పరిస్థితిలో ఆ సమయం అలాగా అలా ఉండిపోయాను. దానివల్ల రేపన్నా రోజు ఏమిటి అనేది ఆలోచించుకోకపోవటం వల్ల నేను ముందు జాగ్రత్తలో లేను. అందువల్ల ఏమైందంటే చివరికి వచ్చేటప్పటికి నాటక రంగం తగ్గింది, నాకు ఆదాయం కూడా కష్టంగా నాటకాలు లేకపోవటం వల్ల అంతంత మాత్రంగా గడుపు గడిసే పరిస్థితి ఉంది. ప్రజెంట్ అయితే నాకైతే కనుక ప్రోగ్రామ్స్ లేవు. అంటే నాటక రంగం తగ్గిందని నేను అనటం లేదు, కానీ నాకు నా విషయంలో జరిగిన సన్నివేశం చెప్తూ ఉన్నాను. నాటకాలు ఆడే ఆర్టిస్టులు ఇప్పటికీ బాగానే ఆడుతున్నారు, బాగానే ఆడాలి నాటక రంగంలో ఉన్న ఆర్టిస్టులు. కాకపోతే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇంకా ఏ ఆర్టిస్ట్కి ఇక నుంచి వచ్చే నటి నటులకి ఎవరికి కూడా ఇలా జరగకూడదని, నా జీవితం ఒక కనువిప్పు కావాలి వాళ్ళకని కూడా నేను ఈ విషయం చెప్పడం జరుగుతూ ఉంది మిత్రులారా. అయితే ఇప్పుడు ఉండటానికి నాకు ఒక ఇల్లు అనేది కూడా బలపరుచుకోలేకపోయాను. ఆ రోజుల్లో నేను ముందు జాగ్రత్తగా ఉంటే కనుక కంపల్సరిగా నేను ఇల్లు అని అన్నీ జాగ్రత్త చేసుకుండేవాడిని. నాకు ఆలోచన లేకపోవటం వల్ల నా స్వయంకృతాపరాధం కూడా చాలా ఉంది ఇందులో. సరే, ఏది ఏమైనా సరే కాలం అలా గడిచింది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే నాటకాలు తగ్గిన పరిస్థితి, ఇంటద్ది కట్టుకుండే పరిస్థితి కూడా కష్టంగా ఉన్న పరిస్థితి. ఎందుకంటే నెల తిరగటం ఎంతసేపు తిరుగుతూ ఉంటుంది. సొంత ఇల్లు లేకపోవటం వల్ల ఇంటద్దెలు కట్టుకోలేని పరిస్థితి కూడా ఉంది పరిస్థితి ప్రస్తుత పరిస్థితుల్లో. కాబట్టి నాకు ఇంకా వేరే దారి అంటూ ఏం కనపడటం లేదు. ఒకవైపున ఇంకా ఎంతైనా వయసు తరిగే వయసే కనుక ఇక ఇంకా ముందుకు వెళితే, ఇంకా కొంచెం గడి రోజులు గడిస్తే ఇంకా ఏంటి పరిస్థితి, ఇప్పుడేదో ఇలాగా కష్టంగా గడుపుతున్నాం, ఇంక ముందు రో రానున్న రోజుల్లో ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తే ఏమీ అర్థం అవ్వని పరిస్థితి సార్ నా లైఫ్. కాబట్టి నా ప్రేక్షక దేవుళ్ళైన మీతోటి ఈ మాటలు పంచుకోవాలని మీకు చెప్తూ ఉన్నాను. ఏది ఎలాగున్నా ఒక చిన్న ఒక గూడు అనేది ఉండాలి అన్న ఇదితోటి నాకు ఫంక్షన్ కూడా లేదండి, ఏమి రావటం లేదు ఫంక్షన్ కూడా. సరే, అది వేరు విషయం. ఇల్లు అనేది ఏదో ఒకటి బలపరుచుకోవాలి అనే ఆలోచనలో ఉన్నాను. ఏం అర్థం అవటం లేదండి, ఏ దారి కనపట్లేదు. అందుకని మీతో చెప్తూ ఉన్నాను. కాబట్టి మీరు మీరందరూ కూడా ఎంతోమందికి ఎన్నో సహాయ సహకారాలు అందించినటువంటి మహనీయులు, మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ నా యొక్క నాటకరంగ జీవితాన్ని మీకు చెప్పాను. కాబట్టి ఎవరన్నా మనస్సు కరిగి మీకు నా మీద పోన్లే ఆయనకి ఏదో ఒక సహాయం చేద్దాం అనుకుంటే మహనీయులు ఎవరన్నా ఉంటే కనుక మీరు ప్రోత్సహిస్తే, ఏదో మీరందరూ తలో చేసి నాకు మీ యొక్క ప్రోత్సాహాన్ని అందిస్తే ఏదన్నా ఒక చిన్న గూడు బలపరుతుందేమో అన్న ఒక చిన్న ఆశ సార్ నాకు. దానికోసం చెప్తూ ఉన్నాను, అన్యథా భావించవద్దు. ఆ రకంగా ఎవరన్నా నాకు సహకరించి ఇంకా నా జీవితంలో జరిగిపోయే చివరి రోజుల కొరకు ఎవరన్నా మీరు నాకు ముందుకొచ్చి సహకరిస్తే కనుక మరి మరి మీ అందరికీ నా పాదా నాకు మీ పాదాలకు నా అభివందనాలు తెలుపుకుంటూ ఉన్నాను సార్. అలాగ చేసే మహనీయులందరికీ కూడా చెప్తూ ఉన్నాను. నా PhonePe number, Google Pay number కూడా చెప్తున్నానండి. Nine triple six three eight nine five four eight sir. చెప్తూ ఉన్నాను మళ్ళీ, nine triple six three eight nine five four eight sir. ఇది నా నెంబరు. కనుక ఎవరైనా సహకరించి నా ఈ నిర్ణయాన్ని సఫలీకృతం చేయాలనుకున్న మహనీయులు ఎవరైనా ముందుకొచ్చి సహకరిస్తే నా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను సార్. ఇదే నేను ఈరోజు మీతో మాట్లాడదలుచుకున్న మాటలు సార్. ధన్యవాదాలు సార్. నమస్తే.